గల్లు గజ్జల బండి ఎంకటి మల్లు, నీ ఎడ్ల బండి ఎక్కొత్తా ఎంకటి మల్లు. గల్లు గల్లు గజ్జల బండి ఎంకటి మల్లు, నీ ఎడ్ల బండి ఎక్కొస్తా ఎంకటి మల్లు. అబ్బబ్బో పల్లెటూరు పిట్టారు, నా మనసంతా దానొల్లే పూల బుట్ట. అబ్బబ్బ పల్లెటూరు పిట్టారు, నా మనసంతా దానొల్లే పూల బుట్ట. నడుముకు వడ్డాల మటివి గిరిగిరి పిట్ట, నువ్వు నాకిలి సంటివే గిరిగిరి పిట్ట. నడుముకు వడ్డాల వంటివి గిరిగిరి పిట్ట, నువ్వు నకిలీసు వంటివే గిరిగిరి పిట్ట. బుర్రుననే బురక కూర ఎంకటి మల్లు, నీవు బుర్రుననే బురక కూర ఎంకటి మల్లు. ఆ ఒడి పిల్ల బోదెచ్చిన ఎంకటి మల్లు. బుర్రుననే బురక కూర ఎంకటి మల్లు, నీవు బురక కూర తెచ్చిన ఎంకటి మల్లు. గల్లు గల్లు గజ్జల బండి ఎంకటి మల్లు, నీ ఎడ్ల బండి ఎక్కొత్త ఎంకటి మల్లు. గల్లు గల్లు గజ్జల బండి ఎంకటి మల్లు, నీ ఎడ్ల బండి ఎక్కొస్తా ఎంకటి మల్లు. అబ్బబ్బ పల్లెటూరు పిట్టారు, దాని మనసంతా నా వల్లే పూల బుట్ట, దాని మనసంతా నా వల్లే పూల.